Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా, అంటే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన రాబోతున్న మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా దాదాపుగా స్టార్ట్ చేసి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి రకరకాల గ్యాపులు, బ్రేకులు, రకరకాల కథలు, డైరెక్టర్ మారిపోయాడు ఏకంగా. ఈ సినిమాకి ఫస్ట్ స్టార్ట్ చేసింది డైరెక్టర్ క్రిష్, తర్వాత డైరెక్టర్ వెళ్ళిపోయాడు, తర్వాత వేరే వాళ్ళు ఆ సినిమాని కంప్లీట్ చేశారు. సరే, అంతా అయిపోయింది. ఈ మంత్ 24th రోజున మూవీ రిలీజ్ చేయబోతున్నారంట. 24th అంటే ఏ వారం వచ్చిందండి మనకి? థర్స్డే రోజు రిలీజ్ చేయబోతున్నారు. సహజంగా థర్స్డే రోజు రిలీజులు జరగవు, మనకి ఫ్రైడే రిలీజ్ జరుగుతుంది. థర్స్డే రోజు సినిమా రిలీజ్ చేస్తున్నారు. అదొక పెద్ద మైనస్ పాయింట్ కాబోతుంది సినిమాకి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి ఈ హరిహర వీరమల్లు అనే సినిమా టీజర్ రిలీజ్ అయిన విషయం చాలామంది ఫ్యాన్స్కి ఈరోజు కూడా తెలియదు. నిజంగా చాలామంది ఫ్యాన్స్కి ఈ రోజుకి హరిహర వీరమల్లు అనే సినిమా టీజర్ రిలీజ్ అయిందని, ఈ మంత్ 24th theatres release కాబోతుందన్న విషయం చాలామందికి తెలియదు. ఎక్కడ ఫ్యాన్స్ కూడా డిస్కషన్ జరగట్లా, ఎక్కడ పబ్లిసిటీ కూడా పెద్దగా లేదు. దాంతోపాటుగా పవన్ కళ్యాణ్ కెరియర్లోనే, అంటే ఆయన ఎలక్షన్స్లో ఓడిపోయినా సరే ఏవైనా సరే, పవన్ కళ్యాణ్ కెరియర్లోనే అత్యంత లీస్ట్ హైప్ ఉన్న సినిమా హరిహర వీరమల్లు. ఆఖరికి కొమరంపులి లాంటి disaster తర్వాత వచ్చిన సినిమాకు కూడా పవన్ కళ్యాణ్కి ఫుల్ క్రేజ్, విపరీతమైన craze. Pawan Kalyan first day collections చాలామంది హీరోలకి ఫుల్ రన్ కలెక్షన్స్ అంత ఉండేవి. కానీ హరిహర వీరమల్లు విషయంలో మాత్రం అస్సలు ఏమాత్రం హైప్ లేదు. పవన్ కళ్యాణ్ కెరియర్లో ఇంత లీస్ట్ హైప్ ఉన్న సినిమా అయితే ఎప్పుడూ లేదు. దాంతోపాటుగా ఇప్పటి వరకు హరిహర వీరమల్లు నుంచి ఒక 3-4 సాంగ్స్ రిలీజ్ అయినాయి. అన్ని సాంగ్స్ కూడా అట్టర్ ఫ్లాప్. సహజంగా పవన్ కళ్యాణ్ సినిమాలో పాటలు చాలా బాగుంటాయి, కానీ ఈ సినిమాలో ఒక్క పాట కూడా ఇంతవరకు గుర్తుకోలేదు. ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా ఒక పాట పాడిండి, అది కూడా ఎవరికి గుర్తులేదు, ఎవరికి తెలియదు. అది చాలామంది తెలియదు అసలు ఆ పాట కూడా ఉందని. ఇక న్యూట్రల్ ఆడియన్స్ అయితే అసలు తెలియదు వాళ్ళకి సినిమా వస్తుంది కూడా తెలియదు. ఇక మెయిన్ ప్రాబ్లం ఏం కాబోతుందంటే Thursday release, pure working day. అది థర్స్డే రిలీజ్ అనేది పెద్ద డ్రాబ్యాక్ కాబోతుంది. ఇక అసలు ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేశారు. ఆ ట్రైలర్ రిలీజ్ చేసిన ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ సబ్స్క్రైబర్స్ కేవలం 188K, ఏమాత్రం రీచ్ లేదు అది. తర్వాత డైరెక్టర్ ఆయన టైర్ 3 డైరెక్టర్, 5 years నుంచి పోస్ట్ పోన్ అయింది. ఇన్ని లూప్ లైన్స్ మధ్య, ఇన్నిటి మధ్య హరిహర వీరమల్లు దాదాపుగా బడ్జెట్ కూడా భారీగా అయిపోయింది. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లకి ఇప్పటికే ఇంట్రెస్ట్లకి వాటికి తడిసి మోపిడైపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. కొనటానికి డిస్ట్రిబ్యూటర్లు కూడా ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది హరిహర వీరమల్లుకి. ఈ సమయంలో హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ కెరియర్లోనే అత్యంత బిగ్గెస్ట్ disasterగా మారబోతుందా అంటే దాదాపుగా అవుననే వినపడుతుంది అన్ని చోట్ల. ట్విట్టర్లో అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా వాళ్ళ వాళ్ళ అసహనాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అంత దారుణంగా ఉన్నాయి బీజిఎంలు కానీ ఏదైనా సరే. సరే, ఫ్యాన్ వార్ అయితే నడుస్తుంది మొత్తం మీద, దీంట్లో నడుస్తుంది. కానీ అంటే ఎప్పుడూ లేనంత నెగిటివిటీ అయితే పవన్ కళ్యాణ్ సినిమాలో కనపడుతుంది. ఇంత నెగిటివిటీ దాటుకొని పవన్ కళ్యాణ్ ఈ సినిమాని ఎంతవరకు కాపాడగలుగుతారు, ప్రొడ్యూసర్ని ఎంతవరకు గట్టెక్కించగలుగుతారో చూడాలి. గతంలో దీనికి ముందు వచ్చిన పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే మనం ఒక్కసారి నెక్స్ట్ హరిహర వీర ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే బ్రో ఓ రకంగా చెప్పాలంటే ఫ్లాప్గానే చెప్పుకోవాలి మనం. సినిమా బాగుంటుంది, మంచి సినిమా, కానీ కలెక్షన్స్ పరంగా Bro flop, Bheemla Nayak flop, Vakeel Saab flop. ఇక అజ్ఞాతవాసి గురించి పెద్దగా మనం మాట్లాడుకోవడం అవసరం లేదు. కాటమరాయుడు గురించి కూడా అంతే, సర్దార్ గబ్బర్ సింగ్ కూడా అంతే, గోపాల గోపాల ఒక మాదిరిగా ఆడింది. సో పవన్ కళ్యాణ్కి చివరిసారిగా హిట్ వచ్చింది ఏంటంటే అత్తారింటికి దారేది. అత్తారింటికి దారే తర్వాత వచ్చిన సినిమాలు ఏవి కూడా పెద్దగా ఆడలేదు. గోపాల గోపాల అనేది అది లెక్కలో కాదు, ఎందుకంటే అది వెంకటేష్ మెయిన్ లీడ్ కాబట్టి దాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోవాలి. ఆ సినిమా కూడా బాగానే ఉంటుంది to be honest. Sardar Gabbar Singh అయితే disaster అండి. కాటమరాయుడు ఇంకా అంతకుముందు disaster. అజ్ఞాతవాసి గురించి చెప్పవసరం లేదు, మనం పెద్దగా మాడుకోవాల్సిన అజ్ఞాతవాసి గురించి. వకీల్ సాబు ఏదో ఆడింది అంతే కానీ అది కూడా హిట్ కింద రాదు. భీమ్లా నాయక్ అయితే ఫ్లాప్, బ్రో కూడా అంతే. సో పవన్ కళ్యాణ్కి దాదాపుగా హిట్ వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది, అంటే పుష్కర కాలం అవుతుంది పవన్ కళ్యాణ్కి హిట్ వచ్చి. మరి హరిహర వీరమల్లుతో అయినా హిట్ అందుకొని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ యొక్క ఆశ తీరుస్తాడేమని చెప్పి చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూశారు. కానీ అది పెద్దగా ఏమీ కనిపించట్లా. పవన్ కళ్యాణ్కి మరో disaster లోడింగ్ అని చెప్పి టాక్ వినపడుతుంది. అయితే గీతే ఓజీ కానీ ఉస్తాద్ భగత్ సింగ్ కానీ హిట్ అవ్వాలి, కానీ హరిహర వీరమల్లుతో అయితే పవన్ కళ్యాణ్ అభిమానులకి మరోసారి నిరాశ తప్పదనే మాట బాలీవుడ్ టీ టౌన్లో గట్టిగా వినపడుతుంది.